రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధుల కాదో రౌడీలు దాదాలు ఈ ప్రకాశ్ అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజులాగా చిచి ఎప్పుడు చూసినా అండి శాంతి భద్రతల్ని సర్వ నాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానవంగాలు మద్దతు చేసినా గమనించారో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ తమ్ అన్నా తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా రే మన డిన్నర్ కి ముసలి వెళ్దాం ఏసీపీకి ఫోన్ కొట్రా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా ఏమంటో ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ లు ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా తమ్ముడు తమ్ముడు రే రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరాడు లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా పడుకులోడో చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవిలోనే కాలొత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసి నా హాండా బైక్లో కాలేజ్కి వెళ్ళి వస్తాను బాయ్ అమ్మా మీదేంటి ఇంతమీదకి తిరిగిపోతున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మకేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుగు ఆ కొత్త బండి అప్పుడు అరువించే శవరేయ్ బావాయ్ నా బండి తీసుకెళ్తామండి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సుప్రైజ్ చేస్తే నీదైపోద్దా కడితే బండి ఇచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకర్ణుల అలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ దొరికింది అరే బాబాయ్ నువ్వు వెళ్లటానే వస్తాను ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు ఆహా రేయ్ నీలాంటి ఎల్లో ఉంటా మూలంగా అమ్మాయిలకి అబ్బాయి చెప్పేపాయారా పో పోరా ఏ కలగదు అవునే నేను చాలా ఎక్స్టాల్ చేశావు నా పేరు నీకెలా చేసే సిగ్నల్ ఏ ఆగాలు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను కానీ ఎందుకు ఎవరు నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవడ డబ్బు సొమ్ము అనుకుని రోడ్ల మీద లైసెన్సు ఈ బుక్ లేకుండా ఉదుర్తున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద మీ ఉదాహరణకి వీడే జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పనిలేదు అనమాట నీలాంటి వేధవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు మోసుక నువ్వేం దగ్గర ఉన్నావు సారీ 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 సార్ ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావు ఎంత కువ్వే క్లాస్ అవ్వని నీ పని చెప్తా నాకే తెలీదు ఈ అమ్మాయి నేను ఏమని లేదు ఒట్టు సార్ ఐ వాంట్ గో అవుట్ విత్ యూ పర్మిషన్ ఓకే నువ్వు వెళ్ళు థ్యాంక్ యూ సార్ నా నాకు కూడా రే నువ్వు క్లాస్కి వచ్చేంతసేపు అయిందిరా పది ఐదు రెండు ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు వచ్చే నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు ఎత్తారు రేయ్ కుప్పి గంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రాం తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఇందుకు పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు బాగా ఒరేయ్ రాన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఏ ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది ఫేస్ సార్ అర్థంలో ట్రై చేయాల్సిందే యస్ షూర్ ఐ యామ్ వెరీ గ్లామరస్ యు నో యువర్ ఫాదర్ ఇస్ వెరీ డేంజరస్ యు నో ప్రగ్రాద పేరు ఎప్పుడు ఇన్నావా పెద్ద పని బాలేదు బాబాయ్ ఎవడాడు వైజాగ్ మొత్తానికి కింగ్ మేకర్ నువ్వు అడిగింది ఆలమైన పేరు మాధురి అబూ తనకి ఇంత బ్యాక్ గ్రౌండ్ ఉందా బ్యాక్ గ్రౌండే కాదు అండర్ గ్రౌండ్ కూడా ఉంది ఆ అమ్మాయి వైపు చూసినా డిస్కస్ చేసినా తెల్లారేసరికి మన బాడీలు గంగవరం బీచ్ లో తేల్తాయి రఘునాథ్ బంగారు తొలీ కొంచ మాది ఆ దరిగిపోయో అదే ఇదమ్మా ఇదిగో డ్యాడి మొక్క ముద్దమ్మా నా కోసం ఇదిగో ఇది ఒక్క ముద్ద ఆ గుడ్ గర్ల్ జాల్ దరి గుడ్ ఇంకొంచెం ఏంటి ఏంటని మరి చిన్న పిల్లగా నువ్వు ఎప్పటికీ నాకు చిన్న పిల్లవేరా ఆ ఇదిగో ఆ ఒక్కసారి ఒక్కసారి ఇదిగో ఆ వెరీ గుడ్ ఎమ్మ కాలేజీలో ఏ ప్రాబ్లం లేదు కదా ఆ అమ్మ నీ కాలేజ్ టైం ఏంది నువ్వు వెళ్ళు రెడీ యా గో హావ్ ఎ నైస్ డే థాంక్యూ రన్ రన్ ఏమైంది ఫైల్ మీద సంతకం పెట్టాడు సార్ కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను నే డౌట్ ప్రతి అర్థమైన వెధవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడిదికి వాడి బాబు బండి కొండమే ఇక్కడ ఆకలేస్తుంది కాదు నీ కోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా తిరిగిపోతాడు అంటే బయట

ఏదైనా చించేస్తా పార్దు ద కింగ్ ముందుని టవల్ ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది కత్తులు పట్టుకునే చేత్ పొత్తులు కాల్చుకుంటున్నాడే చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ అని అర్థమైందిరాడేమో ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగయిలుండాడు ఇంకేం వస్తాడు ఓరేయ్ తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలోనే ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు గాని కూడా నే నేనేమి చేయలేకపోయాను ఏ ఈ రోజు ఎంత పదకొండు అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం కాని తప్పకుండా వస్తాడు వెళ్ళండి రా వెళ్ళండి అవునా కొడుకుని ఆ చెప్పు మన ఏం చూడవే ఎక్కడికో బయటకి వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసిపిచ్చిదానా అటు చూడవే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడుతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏయ్ ఇటెందుకు జీలి అయిపోయే ఈ రోజు అయిపోయే అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ నువ్వా ఏంటే సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు కొట్టేసింది నువ్వు కదా రాత్రి పగలి ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు ఏంటే వద్దు వద్దు సింహం జూల్తో అంటే

ఈజీ నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబరు ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు నేను ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూశాను వెజిటబుల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేసావు గుర్తుందా అంటే ఫైట్ చేస్తే అసలు ఆ గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్ లో రౌడీ గ్యాంగ్ నన్ను టీస్ట్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దరులో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒక రోజు రెస్టారెంట్ కి వచ్చావు అరే మా ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవునవును ఈ మధ్య సానా వీకేపడి బర్రెలో ఉన్నాడు ఈకంటే మావా

ఆ రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళవు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్దు ఐ లవ్ యూ